అందరికీ నమస్కారం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సనాతన ధర్మమైనటువంటి మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను ఒకసారి ముందు తరాల వారికి గుర్తు చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది అనేటువంటి నమ్మకంతో సనాతన సాంప్రదాయ సిద్ధమైనటువంటి మాఘమాసంలో చేసుకునేటువంటి అతి ముఖ్యమైన పర్వదినం రథసప్తమి గురించి కొంచెంగా ముందు తరాల వాళ్ళకి ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనే విషయాల మీద కొంచెం వివరణ ఇస్తూ మీ అందరూ కూడా దీన్ని ఆచరించి ఆ శుభ ఫలితాలని మీ అందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ సూర్యభగవానికి ప్రార్థన చేస్తూ ప్రారంభిస్తున్నాను. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని చెప్తూ ఉంటారు పెద్దలు. మనకేం చెప్తారంటే, ప్రత్యక్ష దైవం తల్లి తండ్రి. ఈ జన్మ ఇచ్చి ఈ జన్మ లభించటానికి కారణమైనటువంటి తల్లిదండ్రులు మనకి ప్రత్యక్ష దైవం అని చెప్తారు. అట్లానే స్వామిని అనేక రూపాల్లో కొలుస్తూ ఉంటాం. కొందరు దేవుడు కనబడతాడా, దేవుణ్ణి పూజిస్తున్నారు అని అడుగుతుంటారు. అయితే వాళ్ళకు ప్రత్యక్ష సమాధానం ఏమిటంటే, ప్రత్యక్ష దైవం సూర్యనారాయణుడు. ఎందుకంటే ఈ సూర్యనారాయణుడి మీద ఆధారపడే ఈ సమస్త ప్రకృతి కూడా మనుగడ సాగిస్తూ ఉంది. ఆధునిక సైన్స్ ప్రకారం కూడా సూర్యుడు లేకుండా ఉంటే, కొంతకాలం సూర్యుడు కనుక కనపడకుండా ఉంటే ఈ చరాచర ప్రకృతి అంతా కూడా అంతరించిపోతుంది ఖచ్చితంగా. అందుకనే ఈ సూర్యుణ్ణి మనం మన మహర్షులు మన పూర్వీకులు ప్రత్యక్ష దైవంగా భావించి సూర్యునికి ఆరాధనా విధానాన్ని మనకి బోధించారు. ఉపనయన సంస్కారం పొందినటువంటి అన్ని అందరూ కూడా, అంటే కుల మత విచక్షణ లేకుండా అందరూ కూడా ఉపనయన సంస్కారం పొందిన అందరూ కూడా ప్రతినిత్యము ఉదయము సాయంత్రము సూర్యోదయానికి సూర్యాస్తమయానికి సూర్యభగవానుడికి అర్ఘ్యప్రదానాలు ఇస్తూ గాయత్రి మంత్ర జపం చేయమని నిర్దేశించబడింది. అది ఆచరిస్తూ ఉంటారు కొంతమంది. అయితే సకల జనులకు కూడా సూర్య ఆరాధన చేయటానికి వీలుగా ఈ రథసప్తమి పర్వదినాన్ని మనకి సూచించారు పెద్దలు.
ఈ రథసప్తమి యొక్క విశేషం ఏంటంటే మాఘశుద్ధ సప్తమి రోజు మన్వాది పర్యంతరంలో మనం ఈ సూర్య ఆరాధన జరుగుతూ వస్తున్నట్లుగా మనం మన చాతుర్యుగాల్లో కూడా, చతుర్యుగాలు ఉన్నాయి కదా, ఈ యుగాల్లో కూడా సూర్యుని ఆరాధించినటువంటి విధానాల్ని మనం గుర్తు చేసుకోవచ్చు. సత్యయుగంలో, త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు, ద్వాపర యుగంలో కర్ణుడు, తర్వాత సత్రాజిత్తు, ఇలాంటి వాళ్ళందరూ కూడా సూర్య ఆరాధన చేసి తమ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్టు, తర్వాత అజేయులై సకల సంపదలను అనుభవిస్తూ భూమండలాన్నంతటినీ కూడా పరిపాలించినట్లు, గొప్ప కీర్తి ప్రతిష్టలు గాంచినట్లు అనేక కథల్ని మనం వింటూ ఉంటాం. అయితే మనకి ఈ అపార్ట్మెంట్ సంస్కృతి వచ్చేసిన తర్వాత చాలామందికి డి విటమిన్ లోపం అనేది వస్తుంది. దీన్ని తగ్గించాలంటే సూర్యకాంతిలో నిలబడండి అని చెప్తూ ఉంటారు ఆధునిక శాస్త్రవేత్తలు కూడా. మన సా సం సనాతన సాంప్రదాయంలో ప్రతినిత్యము సూర్యోదయానికి పూర్వమే లేచి సూర్యోదయానికి పూర్వమే కాలకృత్యాలు తీర్చుకుని స్నానాదులు ముగించి సూర్యభగవానుడికి అర్ఘ్యప్రదానం చేసి సూర్య ప్రార్థన చేయమని ఆరా మనకి చెప్పబడి ఉంది. అయితే ఈ ప్రత్యేకంగా రథసప్తమి గురించి చెప్ చెప్పుకుందాం కాబట్టి రథసప్తమికి సంబంధించిన విషయాల్నే ముందుగా చెప్తూ మీకు విషయం తెలియపరుస్తాను. మనకి ఈ సంవత్సరం శోభకృతనామ సంవత్సర మాఘశుద్ధ సప్తమి మనకి ఫిబ్రవరి పదిహేనో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ప్రారంభమై ఫిబ్రవరి పదహారో తారీఖున ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు సుమారుగా తొమ్మిది గంటల వరకు ఉన్నది. అయితే సూర్యోదయ తిథి ప్రధానం కాబట్టి పదహారవ తారీఖు శుక్రవారం రథసప్తమిగా మనం ఆ పర్వదినాన్ని జరుపుకోవడానికి, సూర్య ఆరాధన చేయటానికి శ్రేష్టమైన సమయంగా పెద్దలు సూచిస్తున్నారు. ప్రతిరోజు చేసే స్నానం కాకుండా ఈరోజు రథసప్తమి రోజున విశేషమైన స్నాన విధానాన్ని మనకి చెప్పారు. ఏమిటంటే జిల్లేడు ఆకులు లేదా రేగు పండ్లు, రేగు ఆకులు, తర్వాత అవి లభించినట్లయితే చిక్కుడు ఆకులు, వీటిని స్నానం చేసేటప్పుడు ఉపయోగించాలి అని చెప్పి చెప్పారు. దీనిలో ఔషధీయ గుణాలని మనకి అందించాలి అనేటువంటి ఒక భావన ఉంది. ఎందుకంటే జిల్లేడాకు, చిక్కుడాకు, రేగు పండ్లు, రేగు ఆకు ఇవన్నీ కూడా సూర్య ప్రీతికరమైనటువంటి వస్తువులు. అది సీజనల్గా కూడా ఇప్పుడు అవి బాగా లభించేటువంటి సమయం కాబట్టి ప్రకృతిలో కూడా శీతాకాలపు గుర్తులు కొంచెం చలిగాలి, మంచు కురవటం ఇవన్నీ కూడా మొన్న సంక్రాంతి వరకు బాగా ఎక్కువగా జరిగి సంక్రాంతి నుంచి సూర్య సంక్రమణం ఉత్తరాయణంలో ప్రవేశించిన దగ్గర నుంచి క్రమేపీ ఎండలు పెరుగుతూ ఉంటాయి. ఈ రథసప్తమి నుంచి పూర్తిగా అవి ఇంకా బాగా తగ్గిపోయి శివరాత్రితో పూర్తిగా పోయి పూర్తి వేసవికాలం మనకి సంప్రాప్తిస్తుంది. కాబట్టి ఈ ఋతువులో మా జరుగుతున్నటువంటి మార్పులు కూడా అనుగుణంగా మన శరీరానికి ఔషధీయటువంటి గుణాలని అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ జిల్లేడాకులతో రేగుపళ్ళను పెట్టుకుని స్నానం చేయమని ఒక సత్సాంప్రదాయంగా మనకి సూచించారు. వీటిల్లో సప్తాశ్వ రథ రథమారూఢం అని సూర్యుదేవుణ్ణి ప్రార్థిస్తాం కాబట్టి ఏడు గుర్రాలు అంటే ఆధునిక సైన్స్ విజ్ఞానంలో కూడా సూర్యకిరణాల్లో ఏడు రంగులున్నాయని, ఆ ఏడు రంగులేకి సంకేతాలుగా సప్తాశ్వాలు అని పెద్దలు చెప్పారని కొంతమంది పరిశోధనాత్మకంగా దాన్ని నిరూపణ కూడా చేస్తూ ఉన్నారు. ఈ రోజున ఒక ఏడు జిల్లేడాకుల్ని కానీ ఏడు చిక్కుడాకుల్ని కానీ అవి లభించని పక్షంలో కనీసం రేగు ఆకుల్ని రేగు పండ్లని కానీ ఉపయోగించి ఉదయాన్నే అంటే ముద్దుగా స్నానం చేసి తల స్నానం చేసి తర్వాత సంకల్పం చెప్పుకుంటూ ఈ ఆకుల్ని ధరించి మరొకసారి స్నానం చేసి ఆ తర్వాత పరిశుభ్రమైనటువంటి బట్టలు కట్టుకుని సూర్యారాధన చేయాలి. అందరూ కూడా ఇంటిల్లిపాది, ఒకవేళ పసిబిడ్డలు ఎవరైనా లేవలేని వాళ్ళు వాళ్ళు రోగగ్రస్తులు ఉంటే వాళ్ళని మినహాయించి మిగతా ఇంట్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ ఈ ఈ రోజున ఈ విధంగా ప్రాతకాలాన్ని లేచి కాలకృత్యాలు తీర్చుకుని సూర్యారాధన చేసినట్లయితే విశేష ఫలితాలని మనం పొందుతాము అని చెప్తూ ఉన్నారు. అయితే ఈ సూర్య ఆరాధన చేసే విధానంలో కూడా స్వామికి చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేస్తారు. అట్లనే ధనుర్మాసంలో మనం చక్కగా ఆవు పేడతో గొబ్బెమ్మలను తయారు చేసి నెల రోజులు కూడా వాటిని చక్కని ముగ్గులు పెట్టి ముగ్గులలో ఆరాధన చేసి పెట్టి అర్చన చేసి వాటిని పిడకలుగా తయారు చేసుకున్నట్టు పెట్టుకుంటాం. వాటిలో కొన్నింటిని సంక్రాంతి రోజున భోగి మంటల్లో వేసి భస్మం చేస్తాం. ఆ తరువాత కొన్ని పిడకల్ని దాచుకుని ఈ రథసప్తమి రోజున సూర్య భగవానుడికి ఎదురుగా తులసి కోట దగ్గర లేకపోతే సూర్యకిరణాలు పడే చోట ఎక్కడ ఏర్పాటు చేసుకుని, అయితే అపార్ట్మెంట్లో పిడకలు పెట్టి దాన్ని పాలు పొంగించాలంటే కొంత అభ్యంతరకరం, ఆ పొగ వస్తుందని ఇలాంటి ఇబ్బందులు కూడా ఉంటాయి. అయితే కుదిరిన చోట సహజంగా ఇది చేయాల్సిన విధానం ఏంటంటే ఆ ఆవు పిడకలతో డాలి లేదా ఒక చిన్న రాళ్ళు పెట్టి పొయ్యిలాగా తయారు చేసుకుని దాని మధ్యలో ఆవు పిడకల్ని మాత్రమే ఉపయోగిస్తూ దాన్ని కర్పూరంతో వెలిగించి మంట తయారు తయారు చేసుకుని ఆ ఆవు పిడకల మీద గోక్షీరం, ఆవు పాలతో పొంగలి వండాలి.
ఈ ఆవు పాలతోనే, అంటే నీళ్లు కలపకుండా స్వచ్ఛమైన ఆవు పాలను ఉపయోగించాలి. అట్లనే అవి ప్రత్యక్షంగా లభించినప్పుడు పాకెట్ పాలనైనా ఆవు పాలుగా దొరుకుతున్నాయి కాబట్టి మార్కెట్లో వాటిని ఉపయోగించవచ్చు. తర్వాత ఆవు పాలలో వేసే బియ్యం, పాయసాన్ని తయారు చేయాలంటే బియ్యాన్ని ఉపయోగిస్తాం కదా, ఈ బియ్యాన్ని కొంతమంది కడిగి ఉపయోగిస్తారు, కొంతమంది శుద్ధి చేసి నేతితో, ఆవు నేతితో శుద్ధి చేసి దానిని ఉపయోగిస్తారు. అట్లనే ఈ ఆవు నేతితో శుద్ధి చేసినటువంటి బియ్యాన్ని ఈ ఆవు పిడకల దాని మీద ఇత్తడి గిన్నె లేదా రాగి గిన్నెని పెట్టి దానిలో ఆవు పాలు పోసి అవి పొంగేదాకా ఉండాలి. ఆ పొంగు పొంగి బయటపడుతున్న సమయంలో ఈ శుద్ధి చేసి పెట్టుకున్నటువంటి బియ్యాన్ని, కొత్త బియ్యం దొరికితే వాటిని ఉపయోగిస్తే శ్రేష్టం. వాటిని ఒక మూడు గుప్పెళ్ళు దాంట్లో ఓం శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః అని మంత్రాన్ని పఠిస్తూ ఆ పాలలో వేసి పొంగల్ తయారు చేసుకుంటూ ఉండాలి. దీంతో పాటుగా ఆ తులసి కోట దగ్గరే చిన్న రథం ముగ్గు వేసుకుని దానిలో చక్కని ఒక పీటని పసుపు రాసి పసుపు కుంకుమలతో అలంకరించి పుష్పాలతో అలంకరణ చేసి చిక్కుడుకాయలని రథంలాగా తయారు చేసి దాని మధ్యలో ఒక చిన్న సూర్య ప్రతిమని కానీ లేదా ఒక పసుపుతో చేసి ముద్ద దానికే సూర్యుడిగా ఆవాహన చేసుకోవడానికి వీలుగా ఒక తయారు చేసి దాన్ని పెట్టుకుని దాన్ని అలంకరింపచేసుకుని దొరికితే సూర్యభగవాను యొక్క ఫోటో ఫోటోని కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకుని దాటికి చక్కగా ఆ రోజున మనకు వస్తే ఆదిత్య హృదయం కానీ ఆదిత్య కవచం కానీ పారాయణ చేస్తూ ఆ తర్వాత యథావిధిగా సూర్య అష్టోత్తరం మనకి లభ్యమవుతుంది. ఆ సూర్య అష్టోత్తరంతో అష్టోత్తర నామాలతో సూర్యదేవునికి ఆరాధన చేసి ఈ పాయసాన్ని నివేదన చేసి నివేదన చేసిన పాయసాన్ని చిక్కుడాకులలో పెట్టి స్వామికి నివేదన చేయాలి. ఆ చిక్కుడాకుల్లో పెట్టిన పాయసం ఏడు పదకొండు అలా సంఖ్యలో తీసుకుని పెట్టి నివేదన చేసి వాటిలోంచి ఒక మూడు లేదా ఐదు ఆకుల్ని ఈ పిడకలతో చేసినటువంటి దానిలో మరలా వేసి వాటి మీద కొన్ని పిడకలు వేసి స్వామికి నివేదన నివేదన చేసినట్లుగా వాటిని భస్మమయ్యేటట్లుగా వాటిని మనం వదిలిపెట్టేయాలి. ఆ మిగిలిన పాయసాన్ని మరలా మన తయారు చేసుకున్నటువంటి పాయసంలో వేసుకుని ఆ చిక్కుడాకుల్లో పాయసాన్ని వేసుకుని ఇంటి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ పాయసాన్ని ప్రసాదాన్ని స్వీకరించాలి.
ఇట్లా చేయటం ద్వారా ఆ సూర్యరశ్మిలో మనం వండుతున్న మా పాయసాన్ని ప్రత్యక్ష సూర్యభగవాన్ని చూస్తూ ఆయన్ని ఆరాధన చేస్తున్నాం. ఈ గోక్షీరము తర్వాత ఆవు పిడకల ద్వారా వచ్చేటువంటి ఆ పరిశుభ్రమైనటువంటి ఆ సుగంధభరితమైనటువంటి ఆరోగ్యప్రదమైనటువంటి పొగలో ఉడికినటువంటి ఆ పాయసం మనకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది అని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. దాన్ని ఆచరించి ఆ సత్ఫలితాన్ని మనం పొందవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. స్వామికి అర్చన చేసేటప్పుడు ఎర్రని పుష్పాలు ఇష్టం కాబట్టి ఎర్రని పుష్పాలతో, ఎర్రని గంధాక్షతలతో, పూ ఎర్రని గంధంతో ఉపయోగించి స్వామికి పూజ చేయటం శ్రేష్టం. అట్లనే ఈ పూజ అంతరం పూజ అనంతరం మనం ఆ భస్మం చేసినటువంటి గో సంబంధిత పిడకలతో తయారైనటువంటి భస్మాన్ని సేకరించి వస్త్రగాళితం చేసి దాన్ని దంతధావనానికి ఉపయోగించుకున్నట్లయితే అది కూడా చాలా ఆరోగ్యప్రదంగా ఉంటుంది. ఇక్కడ మనం ఈ కార్యక్రమాన్ని చేసేటప్పుడు గో సంబంధమైన ఉత్పత్తుల్ని, గోక్షీరాన్ని ఉపయోగిస్తున్నాం, గోమయాన్ని ఉపయోగిస్తున్నాం, గోఘృతాన్ని ఉపయోగిస్తాం, వీటిని మాత్రమే ఉపయోగిస్తాం. పొంగలిలో ఈ డ్రై ఫ్రూట్స్ అవి వేసుకోవటం అనేది మామూలుగా మనం ఇంట్లో తయారు చేసిన పొంగల్లో వేస్తాం, కానీ అక్కడ వేయకూడదు. అక్కడ వేయకుండా ఆవు పాలు, బెల్లం, బియ్యం వీటితో మాత్రమే పొంగల్ తయారు చేయాలి. ఇలా తయారు చేసుకున్న పొంగల్ని చిక్కుడాకుల్లో పెట్టి నివేదన చేసి కొన్ని చిక్కుడాకుల్ని అగ్నిహోత్రంలో హృతం చేయాలి. మిగిలిన చిక్కుడాకుల్లో ప్రసాదాన్ని ప్రసాదంలో కలుపుకుని మొత్తం అందరం కూడా స్వీకరించాలి. ఇది ఈ పూజా విధానం. తర్వాత షోడశోపచార పూజ స్వామికి సమర్పించి స్వామికి ఆత్మప్రదక్షిణ నమస్కారం చేసి హారతిచ్చి ఆ తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరించాలి. ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి హరిహిరణ్మయ వపుధృత శంఖచక్ర. ఓం సూర్యాయ నమః.